It's UTV ప్రేక్షకులకు నమస్కారం. నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేకవీరం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఈ నవంబర్ నెల రాశి ఫలితాల్లో ముందుగా మనకి ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం. రాహువు కుంభరాశిలో, మరి శని వక్రించి మీనరాశిలో, కేతువు సింహరాశిలో, గురుడు అక్టోబర్ పద్దెనిమిది నుంచి మనకి డిసెంబర్ ఐదు వరకు కర్కాటక రాశిలో ఉండడం వల్ల గురుడు ఉచ్చస్థితి కారకుడై కర్కాటక రాశిలో ఉన్నాడు. ఆ విధంగా ఈ యొక్క రవి తులారాశిలోను, కుజుడు మరి ఈ యొక్క వృశ్చిక రాశిలో, శుక్రుడు కన్యారాశిలో ఉన్నాడు. దీన్ని బట్టి మనం ఒక్కొక్క రాశి వారికి, ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుందో రాశి ఫలాలు చూద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ నవంబర్ నెలలో అత్యద్భుతంగా ఉంది అని మనం చెప్పచ్చు. అయితే ఆదాయాలు బంపర్గా ఉంటాయండి మీకు. గత నెల కంటే కూడా ఇప్పుడు బాగా పెరిగిపోయినాయి ఆదాయాలు. డబ్బు ఏం చేసుకోవాలో కూడా తెలియట్లేదు, అంతగా వచ్చేస్తాయి వృషభ రాశి వారికి. మరి ఏమండి, మరి ఖర్చులండి అంటే మనకి అసలే జనాలు కావాలి కదా వృషభ రాశి వారికి. చుట్టాలు కావాలా, ఫ్రెండ్స్ కావాలా, పందాలు కావాలా, కోడి పందాలు కావాలా. అసలే మనకి పండగల మీద పండగలు, ఖర్చులు అయిపోయినాయండి అని అన్నా సరే నో ఆక్షన్, పాట, లాటరీ, తర్వాత క్యాసినో. కాబట్టి ఇవన్నీ ఆడేసేయండి, ఏం పర్వాలేదు. ఖర్చు అధికంగా ఉంటుంది. కాబట్టి ఆదాయం ఎప్పుడైతే బాగా పెరుగుందో మరి ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా ఖర్చులు కూడా పెరుగుతాయి. దాన్ని నియంత్రించుకోమని మేము చెప్పినా మీరు నియంత్రించుకోరు. కాబట్టి వృషభ రాశి వారికి అందరికీ కూడా ఉద్యోగాలలో మీకు తిరుగులేదిక, ప్రమోషన్స్ మీద ప్రమోషన్స్. ఆ తర్వాత ఈ యొక్క ఎక్కడికో ఏమండి మేము కంపెనీ మారాలనుకుంటున్నామండి అని అనుకునేటటువంటి వాళ్ళు నిర్భయంగా మారచ్చు. అసలు మీరు ఏ స్టెప్ వేసినా సరే సక్సెస్సే. కానీ ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి, ప్రేమ వ్యవహారాల జోలికి వెళ్ళకండి. యూత్ కూడా చదువుకోండి. అసలే ఈ యొక్క గురుడు మనకి కర్కాటక రాశిలోకి విక్రమస్థానంలోకి వచ్చున్నాడు. కాబట్టి మనం చదువు కొంచెం గంగపాలు అవడానికి అవకాశాలు ఉంటాయి, శ్రద్ధ తగ్గడానికి అవకాశాలు ఉంటాయి, డిస్ట్రాక్షన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరంతా ఏం చేయాలంటే అమ్మ, చక్కగా అర్ధాష్టమ కేతువు కాటేస్తున్నాడు మిమ్మల్ని, మీకు తెలియకుండానే డిప్రెషన్ డిప్రెషన్లోకి తీసుకెళ్తున్నాడు. కాబట్టి ప్రేమ వ్యవహారాల జోలికి ఎవడెళ్ళమన్నాడు మిమ్మల్ని? అవును, మరి హ్యాండే ఇస్తారు. హ్యాండ్ ఇస్తే డిప్రెషన్కి వెళ్ళమని ఉందా? మీ అమ్మ మీ నాన్న గుర్తు రాలేదు మరి అప్పుడు నీకు ప్రేమించేటప్పుడు?
డిప్రెషన్ వచ్చినప్పుడు మాత్రం అందుబాటులో తల్లిదండ్రులు గుర్తొస్తారా? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వృషభ రాశి వారు ముందుగా మనకి ఈ యొక్క డిప్రెషన్ అనేటటువంటిది కేతు కలిగిస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తగా నేను చెప్పినట్టుగా ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండండి, లేకపోతే మీ పైన పోలీస్ కేసులు అయిపోతాయి అన్నమాట. అందులో డౌటే లేదు. ఎంతోమందిని చూశాను నేను. అలాగే ఈ యొక్క వృత్తి ఏమండి, మేము కొత్తగా వ్యాపారాలు పెట్టుకోవాలనుకుంటున్నామండి, ఏ వ్యాపారం చేస్తే బాగుంటుందండి అనేటటువంటి వాళ్ళు ఇనప వ్యాపారాలు పెట్టుకోండి, ఆయిల్ వ్యాపారాలు పెట్టుకోండి, కిరాణా షాపులు పెట్టుకోండి, హోటల్స్ పెట్టుకోండి, బట్టల షాపులు పెట్టుకోండి. ఏమిటా నువ్వన్నీ చిన్న చిన్న వ్యాపారాలు టీ స్టాళ్ళు అవి పెట్టుకోమంటున్నావు, మేమేమో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టాలనుకుంటున్నామంటే జేబులో పది రూపాయలు ఉండదు, కానీ మాకు బ్యాంక్ లోన్స్ వస్తాయండి, మేము ఆల్రెడీ టూ ల్యాక్స్ ఇచ్చామండి ఒకళ్ళకి. బ్యాంక్ మేనేజరు మీ మన చుట్టం కాదమ్మా, he has to follow the rules. కాబట్టి ఎవడో బ్రోకర్ గాడికి నువ్వు రెండు లక్షలు ఇచ్చుకుంటే ఆ బ్రోకర్కి ఇచ్చినటువంటి డబ్బులు పోవడానికి అవకాశాలు ఉంటాయి. బ్యాంక్ మేనేజర్ వాళ్ళకి నార్మ్స్ని బట్టే ఇస్తారు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి, మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. అర్ధాష్టమ రాహు, అర్ధాష్టమ కేతు. ఇకపోతే మనకి చక్కగా రాజ్యస్థితికారకుడైనటువంటి రాహువు మిమ్మల్ని ఒక ఊపు ఊపేస్తూ ఉంటాడు. సాఫ్ట్వేర్ రంగంలో కొత్త కొత్త ఆలోచనలు, ప్రతి ఉద్యోగంలో కూడా ఉద్యోగస్తులంతా కూడా కొత్త కొత్త ఇన్నోవేటివ్గా ఆలోచించడం, క్రియేటివ్గా ఆలోచించడం, ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు మీరు కంపెనీని. అలాగే కంపెనీ కూడా మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోద్ది. వృషభ రాశి వారు కొత్త ఉద్యోగాలు చేయాలి అండి అని అనుకుంటే మానేసేయండి అంతే. పాత ఉద్యోగాలు డై నో డైలమా, అసలు మీకు థాట్ రాకూడదు, థాట్ వస్తే చేసేయడమే అనమాట. మళ్ళీ వచ్చిన తర్వాత వెనక్కి లాగుడు పీకుడు అవన్నీ వేరే మిథున రాశి వాళ్ళు చేస్తారు ఆ పని, మీకు అవసరం లేదు, దూకుడే దూకుడు మీరు. కాబట్టి కొత్త కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క కంటికి సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే షుగర్ వ్యాధి బార్డర్లోకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. అలాగే పొలాలలో రైతులండి, ఆ రైతుల పరిస్థితి బాగుంటుంది. ఉద్యోగాల దగ్గర, జీవిత భాగస్వాముల దగ్గర, వ్యాపార భాగస్వాముల దగ్గర మీరు వితండవాదం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరేం చేస్తారండి, చక్కగా ఆ రైతులు అసలు మాకు పంటలు పండిస్తున్నామండి కానీ అప్పులు తీరడం లేదండి అంటున్నారు. రైతులకు ఎవరు పిల్లల్ని ఇవ్వట్లేదు, లేకపోతే పురోహితులకు ఎవరు పిల్లల్ని ఇవ్వట్లేదు అని బాధపడేటటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. అందువలన వీళ్ళు ఏం చేస్తున్నారు, వ్యవసాయం చేయడం మానేసి రైతులు లవ్ అఫైర్స్లో ఇరుక్కుంటున్నారు. మరి పురోహితులు మరి పెళ్ళిళ్ళు కాకుండా ఉంటే ఏం చేస్తారండి వాళ్ళు?
పురోహితుల్లో అసలు ఈ యొక్క పెళ్ళిక ఎవ పిల్లని ఇవ్వట్లేదండి, అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే కావాలట అని అంటే వీళ్ళు కూడా పూజలు చేసేటప్పుడు వీళ్ళు కూడా అవి మానేసి ప్రేమ వ్యవహారాల్లో దిగిపోతున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా పూజారులకు పెళ్ళిళ్ళు అవుతాయి ఈ సంవత్సరం. అలాగే రా ఈ యొక్క రైతులకు పెళ్ళిళ్ళు అవుతాయి. మీకు ఎవరు ఇస్తానన్నా ఇవ్వకపోయినా సరే మీకు గ్రహాలు ముందుకు తోసుకొచ్చేస్తున్నాయి నాయన. కాబట్టి వ్యవసాయం మీద దృష్టి పెట్టండి, పెళ్లి మీద దృష్టి కాదు, అమ్మాయిల మీద దృష్టి కాదు. పెన్షనర్స్ ఉన్నారు, వీళ్ళకి పాపం బాధపడుతున్నారు కదా అని వన్ టైం లైఫ్ సెటిల్మెంట్ లాగా డిపార్ట్మెంట్ పిలిచి మీకు అందరికీ కూడా పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరేం చేస్తున్నారు? దాన్ని తీసుకెళ్ళి బ్యాంకుల్లో కుదవ పెట్టేసి వేరే వాళ్ళ చేత షూరిటీలు సంతకాలు పెట్టించేసి మళ్ళీ గవర్నమెంట్ ఎంప్లాయీలను తీసుకెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, పెట్టేసి పోని తెచ్చుకునే డబ్బన్నా పోనీ మీరు మీరు వాడుకుంటారంటే మేము ఆల్రెడీ సెటిల్డ్ అయిపోయి లక్షల్లో శాలరీస్ తీసుకుంటున్నటువంటి మీ పిల్లలకి మీరు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అప్పులు వాళ్ళు ఇస్తారా మళ్ళీ తిరిగి మీకు? ఇటు మీ పెన్షన్ డబ్బు మీకు రాక, అటు మీ పిల్లలు పాడు చేసేసి డబ్బులు విలాసంగా, మరి మీరు ఎలా బ్రతకడం? ఇలాంటి దూరాలోచన అనేటటువంటిది చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే గురుడు కర్కాటక రాశిలో ఉండడం వల్ల మీకు ఆలోచన రాదు. కాబట్టి అంత డ్యామేజింగ్ థాట్స్, డ్యామేజింగ్ సలహాలు అలాంటి ఇచ్చేటటువంటి వాళ్ళకి మీరు దూరంగా ఉండండి. మిమ్మల్ని డిప్రెస్ చేసి వాళ్ళ బాధలన్నీ కూడా చెప్పాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళకి మీరు దూరంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే వాళ్ళ డిప్రెషన్ అంతా కూడా మీకు ఎక్కించేయడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళ డిప్రెషన్ని పోగొట్టేసుకుంటారు, మీకు మాత్రం డిప్రెషన్ అంటుకుంటుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనము వృషభ రాశి వారు ఎన్నో విజయాలు సాధిస్తారు. షూరిటీలు, సెక్యూరిటీలు ఇలాంటివన్నీ పెట్టకండి. మీరు పెట్టడం ద్వారా ప్రమాదానికి గురవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాలు ఏం చేసుకోవాలంటే, మనకి అర్ధాష్టమ కేతు ఉన్నాడు, చాలా ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్తువులను కానీ లేదా మల్టీ కలర్డ్ అన్ని రంగులు ఉన్నటువంటి వస్తువులను ఇచ్చి మరి చక్కగా మీరేం చేయాలా, ఈ యొక్క పేదలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అనాథలకి, సాధువులకి, పేదవారికి, మరి వికలాంగులకి మీరు సేవ చేసుకోవడం ద్వారా మీకు ఈ కేతు మిమ్మల్ని శాంతిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.